చంద్రగ్రహణం తర్వాత మీ రాశి ప్రకారం వీటిని దానం చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయట. 2025 హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది ఫాల్గుణ పూర్ణిమ నాడు మొదటి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సాధారణంగా చంద్రగ్రహణం ప్రారంభమవ్వడానికి 9 గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అయితే ఈసారి భారతదేశంలో చంద్రగ్రహణ ప్రభావం కనిపించదు. కాబట్టి మనకు సూతక కాలం చెల్లుబాటు కాదు. అయితే ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. ఈ సమయాన్ని అశుభంగా పరిగణిస్తారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం వేళ మంత్రాలను పఠించడం, మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో చంద్రుని స్థానం బలపడి గ్రహణ దోషం తొలగిపోతుంది. గ్రహణం రోజున కొన్ని పరిహారాలు పాటించడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ సందర్భంగా ఏ రాశివారు ఎలాంటి మంత్రాలు పఠించాలి, ఏ ఏ మంత్రాలు పఠిస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుందనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి అంగారకుడు, కుజుడు అధిపతిగా ఉంటాడు. మేషరాశివారు చంద్రగ్రహణం సమయంలో హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. అలాగే గోధుమలు, బంగారం, పప్పు, చందనం, ఎర్రని పువ్వులు తదితర వాటిని దానం చేయాలి. దీంతో పాటు ఓం శ్రీ హ్రీ క్లీం ఐం ఓం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ రాశి వారు చంద్రగ్రహణ కాలంలో శ్రీ సూక్త పారాయణం చేయాలి. బియ్యం, పాలు, పంచదార, తెల్లని పువ్వులు, తెలుపు రంగులో ఉండే వస్త్రాలను దానం చేయాలి. అదే విధంగా ఓం సీతాంశు విభాంసు అమృతాంశు నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగులకు, వ్యాపారులకు పురోగతి లభిస్తుంది. మిథున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి చంద్రగ్రహణం సమయంలో మీ ఇష్టదేవతా పారాయణం చేయాలి. దుర్గాదేవికి పండ్లను సమర్పించాలి. ఓం శ్రమ శ్రమ శ్రమం సహ చంద్రమసే నమః అనే మంత్రాన్ని పఠించాలి. గ్రహణ కాలంలో గోమాకు పచ్చి గడ్డిని తినిపించాలి. తాజా కూరగాయలు, పండ్లు, పూలు, బట్టలు తదితర వాటిని దానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. చంద్రగ్రహణ కాలంలో శివుడిని పూజించాలి. శివ, రాహు, చంద్ర మంత్రాలను జపించాలి. దీంతో పాటు ముత్యాలు, అన్నం, పాలు, నెయ్యి, కర్పూరం, తెల్లని పువ్వులు తదితర వాటిని గ్రహణ సమయంలో లేదా తర్వాత దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. చంద్రగ్రహణ కాలంలో ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. దీంతో పాటు గ్రహణం సమయంలో లేదా తర్వాత రామ మందిరంలో గోధుమలు, ఆవనూనె, ఎర్రని వస్త్రాలను దానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. కన్య రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి వీరు చంద్రగ్రహణ కాలంలో శ్రీ గణేష్ చాలీసాను పఠించాలి. ఓం సీతాంసు విభాంసు అమృతాంసు నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. దీంతో పాటు నెయ్యి, కర్పూరం, జీడిపప్పు, తాజా కూరగాయలు, పండ్లు, పూలు తదితర వాటిని గ్రహణ సమయంలో లేదా తర్వాత రామ మందిరంలో దానం చేయాలి. ఇలా చేయడం వల్ల వ్యాపారులకు మంచి లాభాలొస్తాయి. తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి చంద్రగ్రహణం వేళ తులారాశి వారు లక్ష్మీ స్తోత్రం లేదా దుర్గా సప్తశతిని మనస్ఫూర్తిగా పఠించాలి. ఓం ఐం క్లీం సౌమ్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అదే విధంగా గ్రహణ కాలంలో కర్పూరం, పంచదార, నెయ్యి, కూరగాయలు, పండ్లు, పూలు, గోధుమలు, వస్త్రాలను తదితర వాటిని దానం చేయడం వల్ల ప్రయోజనాలు కలుగుతాయి. సమాజంలో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ రాశివారు చంద్రగ్రహణ కాలంలో హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చేయాలి. అదే విధంగా ఓం క్రం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. దీంతో పాటు గ్రహణ కాలంలో పేదలకు గుమ్మడికాయ, బెల్లం, ఉరడపప్పు, ఎర్రని పువ్వులు, ఎర్రని వస్త్రం దానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ధనస్సు రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి చంద్రగ్రహణం వేళ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. ఓం శ్రమ శ్రమ శ్రౌం సహ చంద్రాంశే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. గ్రహణం తర్వాత శ్రీ విష్ణువు ఆలయాన్ని సందర్శించాలి. ఆహార ధాన్యాలు, పసుపు రంగులో ఉండే పండ్లు, పువ్వులు, నెయ్యి, గోధుమ, ఉప్పు, పంచదార తదితర వాటిని దానం చేయడం వల్ల మంచి ఫలితాలొస్తాయి. మీ పెండింగ్ పనులు తిరిగి ప్రారంభమవుతాయి. మీ ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. మకర రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. అందుకే చంద్రగ్రహణం సమయంలో శని చాలీసా పఠించి ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. దీంతో పాటు గ్రహణం సమయంలో లేదా తర్వాత నల్లని దుస్తులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. అందుకే చంద్రగ్రహణ కాలంలో శని చాలీసా లేదా కృష్ణ చాలీసా, హనుమాన్ చాలీసా పఠించాలి. ఓం శ్రీ హ్రీ శ్రీ కమలే కమలయే ప్రసీద్ ప్రసీద్ శ్రీ మహాలక్ష్మీమయి అనే మంత్రాన్ని పఠించాలి. చంద్రగ్రహణం తర్వాత బియ్యం, గోధుమలు, ఉప్పు, పంచదార, బట్టలు, పండ్లు, పువ్వులు పంపిణీ చేయాలి. మీనరాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి చంద్రగ్రహణ కాలంలో విష్ణు చాలీసా లేదా రామాయణం, మహాభారతం తదితర వాటిని చదవాలి. ఓం హ్లీం దున్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. దీంతో పాటు పసుపు రంగులో ఉండే పండ్లు, పసుపు బట్టలు, కుంకుమ, పసుపు, బెల్లం తదితర వాటిని గ్రహణం రోజున దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ సంపద పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.